జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు, అమ్మఒడి, విద్యా దీవెన ఇలాంటి రకరకాల పథకాలతో కింది స్థాయి వర్గాల్ని ఆకర్షించడంతో తెలుగుదేశం పార్టీ డబ్బంతా కూడా పథకాలకి ఖర్చు చేస్తూ అభివృద్ధి కోసం ఖర్చు చేయడం లేదు. దానివల్ల రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా జరగడం లేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడం లేదని ఆరోపించడంతో ఇప్పుడు వైసీపీ కూడా తన మేనిఫెస్టోలో మధ్యతరగతి ఇళ్ళు అనే ఒక అంశం చేర్చింది. వాస్తవానికి మధ్యతరగతికి ఇళ్ళు అనే అంశంలో చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ కేసీఆర్ డబల్ బెడ్రూమ్ అని ప్రకటించింది అదే, కానీ అది సక్సెస్ అవ్వలేదు. డబుల్ బెడ్రూములు అద్భుతమైన స్థాయిలో కట్టి అవి మధ్యతరగతి ఇవ్వటం, వాళ్ళు దాన్ని భరించడం సాధ్యం కాదు. అన్ని కట్టలేని అవకాశం కూడా ఉంటుంది, కట్టలేని పరిస్థితి కూడా ఉంటుంది. సో మధ్యతరగతికి ఇళ్ళు అన్న అంశం పెద్దగా ప్రభావం చూపే అంశం కాదు. మేనిఫెస్టోలో ఉన్నప్పటికి కూడా వైసీపీకి అదేం లాభించదు.